సత్తెనపల్లి పట్నం రఘురామ్ నగర్ ప్రజావేదిక నందు సత్తెనపల్లి నియోజకవర్గం ఎస్టీ సెల్ కమిటీ మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ చేతుల మీదుగా నియమించడం జరిగింది. కమిటీ సభ్యులందరికీ నియామక పత్రాలు అందజేయడం జరిగింది. అనంతరం కమిటీ సభ్యులు మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గం అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలో ఉన్న రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, దళిత మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు నీ బిడ్డనే చెప్తున్నాడు, బాగానే ఉంది. అసలు కన్న తల్లిని కంటి నీళ్లు పెట్టించినటువంటి వ్యక్తి, కన్న తల్లి కంటి నీళ్లు పెట్టింది కదా రాజీనామా చేసేటప్పుడు, సొంత బాబాయిని చంపేశాడు కదా, సొంత చెల్లెళ్ళు ఇద్దరు రోడ్డున పడ్డారు కదా. ఇక మీ బిడ్డ ఏందమ్మా? అసలు తల్లి బిడ్డే ఆ తల్లి కన్నా ద్రోహం చేసినప్పుడు అది మీరెంత? అందుకని ఇటువంటి దళిత గిరిజన ద్రోహి జగన్మోహన్ రెడ్డి, ఈ ద్రోహి మీ పేరు చెప్పుకొని మీ బిడ్డ అని చెప్పి అసలు కన్న తల్లికే ఎంత ద్రోహం చేశాడో అంతకన్నా వంద రెట్లు మీకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి.